హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. మీలో ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారు నాకు కమెంట్ చేసేయండి కమెంట్ బాక్స్లో. ఏంటి మీరు అలా అడుగుతున్నారు, I love చికెన్ అనేవాళ్ళు బోలెడు బోలెడు మంది ఉన్నారు అక్క, నువ్వేంటి విడ్డూరంగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా అండి? ఓకే, పాయింట్కి అయితే వచ్చేస్తున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసేసుకుని ఒక అర స్పూను చిటికెడు ఉప్పు వేసేసుకుని ఒక చిటికెడు పసుపు అలాగే వేసేసుకుని అటు ఇటు కదుపుతూ 3 టైమ్స్ అయితే వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు అల్లాన్ని కొంచెం పీల్ తీసేసుకుని మంచిగా మనం మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి అల్లాన్ని, చిన్నులపాయలని. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు పసుపు, కొంచెం వాటర్ పోసేసుకుని మంచిగా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసి కొంచెం పసుపు వేసినట్లయితే ఒక 1 వీక్ ఈజీగా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి వాష్ చేసి పెట్టిన చికెన్ని ఒక బౌల్లో వేసేసుకుని ఒక రుచికి సరిపడు ఉప్పు, అలాగే అర స్పూన్ పసుపు, అలాగే మనకి మొత్తం హాఫ్ కేజీ సరిపోను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక 2 స్పూన్లు కారం వేసేసుకుని మంచిగా అటు ఇటు కదుపుతూ ఉండాలండి. ఎందుకంటే మసాలా బాగా పడితేనే కూర అనేది టేస్ట్ వస్తుంది, మనకు బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసేసుకుని మళ్ళీ ఒకసారి చేత్తో మనం మంచిగా కింద నుంచి పైకి మొత్తం నీట్గా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకు మసాలా ఫ్లేవర్లు బాగా పడితేనే ముక్క టేస్ట్ వస్తుంది, గుజ్జు వస్తుంది, మన కూర కూడా అంత టేస్ట్గా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనకి కర్రీకి కావాల్సిన ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, టమాటాలు అవన్నీ కోసేసుకుని ముందుగా సిద్ధం చేసేసుకోవాలండి. కంపల్సరీ సిద్ధం చేసుకుని ముందుగా అప్పుడు బౌల్ పెట్టేసేసుకుని కొంచెం మన నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుందండి. నాన్ వెజ్లో ఎక్కువ ఉంటే ఆయిల్ ఉంటేనే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసేసుకుని మంచిగా మనం బాగా వేయించుకోవాలండి. ఆల్రెడీ మనం కారం 2 స్పూన్లు వేసాం కాబట్టి పచ్చిమిర్చి 2 కాయలు సరిపోద్ది. ఇప్పుడు మనకి కొంచెం ఆల్రెడీ దాంట్లో వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ అవసరం లేదు, కాకపోతే కొంచెం ఫ్లేవర్ కోసం వేసాను నేను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా దాంట్లో వేసేసుకుని మంచిగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపెట్టుకున్న మసాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, ముక్కలు ఉన్నాయి కదండి, మరి చికెన్ మనం పక్కన పెట్టుకుంది ఉంది కదా, అది తీసేసుకుని ఇప్పుడు మనం వేయించుకున్న బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకసారి అటు ఇటు తిప్పుతూ తిప్పుతూ మూత పెట్టేసుకోవాలండి. చూడండి, మనకి ఆల్రెడీ మనం వాటర్ పోయలేదు కాబట్టి మనం టమాటా వేసాం కాబట్టి వాటర్ ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి టమాటా వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయి మనకి ఆయిల్ పైకి తేలే వరకు మాత్రం వాటర్ పోయకూడదండి. చికెన్లో ఈ ట్రిక్ మాత్రం ఉపయోగిస్తే మీ చికెన్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ పైకి వచ్చిన తర్వాతే మనం వాటర్ చూడండి ఆయిల్ మంచిగా వచ్చింది పైకి, అప్పుడే వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకుంటే మనకేమవుతుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒకసారి మళ్ళీ కదిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా పొంగొస్తుంది కాబట్టి ఇంకొంచెం మనకి సాల్ట్ ఏమైనా సరిపోతే వేసుకోవచ్చు అండి. నేను ఆల్రెడీ సరిపోయిద్ది నాకు తెలుసు, అవన్నీ వేసేసాను. ఇప్పుడు కొంచెం ఆల్మోస్ట్ 90% అయిపోయిందండి. ఇప్పుడు మనం 2 స్పూన్లు గరం మసాలా వేసుకోవాలండి. ఈ గరం మసాలా నేను ఇంట్లో చేస్తానండి. మీకు ఏమైనా కావాలి రెసిపీ అంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. చూడండి, ఆల్మోస్ట్ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అయితే వదిలిపెట్టరు. అలాగే ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా మంచిగా వాష్ చేసేసుకొని కట్ చేసేసుకుని దాంట్లో వేసేసుకుంటే వేడివేడిగా చికెన్ అయితే రెడీ అండి. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి ఒకసారి.